భారతదేశం వెళ్ళి భగవద్గీత చదువుకుని రావాలని ఉంది అన్నట్టు అతను. అనగానే ఆశ్చర్యపోయారు. భగవద్గీత భారతదేశమా, what is Bhagavad Gita అని అడిగారు వాళ్ళు. అప్పుడు ఇతను అన్నట్ట, నేను చాలామంది మిత్రులని కలవగా, చాలామంది జ్ఞానుల్ని కలవగా, చాలా గ్రంథాలు చదవగా నాకు అర్థమైంది ఏంటంటే, ఏది తెలుసుకున్న తర్వాత ఇంకొకటి తెలుసుకోవడానికి ఎప్పటికీ మిగిలే ఉంటుందో అది మేము ఇప్పుడు చేస్తున్న సైన్స్. ఏది తెలుసుకున్న తర్వాత ఇంకొకటి తెలుసుకోవడానికి ఎప్పటికీ మిగిలే ఉండదో అల్టిమేటో దాన్ని మోక్ష పదం అని కూడా అంటున్నారు. వీటి వివరాలు తెలుసుకోవడానికి నేను భారతదేశం వెళ్ళాలనుంది నాన్న అన్నాడు ఆయన. ఏమిటారా నువ్వు చెప్తుంటే ఆ వైబ్రేషన్స్కే సంథింగ్ is there అనిపిస్తోంది నాకు. వెళ్ళాన్న, ఇంతకీ నువ్వు పర్మిషన్ అడుగుతున్నావా, వెళ్తున్నాననే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావురా అన్నాడు వాళ్ళ నాన్న. లేదు నాన్న, మీ అనుగ్రహం కోరుతున్నా, మీ అనుజ్ఞ కోరుతున్నానని. ఇదేమిటారా నువ్వు ఆ పుస్తకం చదివిన ప్రభావం ఏమో, నువ్వు దండం పెట్టి అడగటం అనేది నాకు కొత్త పులకింతలకి కొత్త వైబ్రేషన్స్కి దారితీస్తోంది. వెళ్ళినాన్న, ఆల్ the best అన్నాడు ఆయన. అతను.